అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మరొకసారి ప్రత్యేకమైన వందనాలండి. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాం. దయచేసి కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనాన్ని మనం చూద్దాం. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మనతో ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఏంటంటే, ప్రార్థన యందు నిలకడగా ఉండాలి. నిలకడగా ఉండడం అంటే దాని అర్థం మనం ఆలోచించగలగాలి. ఎందుకంటే బైబిల్లో రాయబడినటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం ఎలా ధ్యానించాలి అనే విషయాన్ని ప్రభు యొక్క మహాకృపను బట్టి బైబిల్ ఎలా చదవాలి అనే ఒక వీడియోలో చాలా చక్కగా పొందుపరచడం జరిగింది కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని చూడవలసిందిగా ప్రభువు పేట మనం చేసుకుంటున్నాను. కనుక ప్రియులారా, మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ప్రార్థన యందు నిలకడగా ఉండి అనగా విసుగు చెందకుండా విసుగు చెందకుండా మనం ప్రార్థనలో ఎప్పుడూ కూడా ఉండాలి అని దాని అర్థం. అనగా మాట మీద నిలబడండి అంటే ఎలా నిలబడతారు? అదేమన్నా స్టూలా అని ప్రశ్నించడం కాదు. మాట మీద నిలబడండి అనగా దాని అర్థం ఏంటంటే మాటకు లోబడి ఉండండి అని ఏ విధంగా మనం భావాన్ని తీసుకుంటున్నామో అదేవిధంగా ప్రార్థన యందు నిలకడగా ఉండండి అనగా దాని అర్థం ఏంటంటే ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండాలి అని దాని అర్థం. అదే మాట మనం అపోస్తుల కార్యాల్లో మనం గమనించినట్లయితే రెండో అధ్యాయంలో ఇక్కడ మరొక సందర్భం కనబడుతుంది. ప్రార్థన యందు మాత్రమే కాదు my dear brothers and sisters, ప్రభువులోకి వచ్చినటువంటి వారందరము కూడా యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించిన మనందరం కూడా ఎలా ఉండాలి అంటే అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం మనం గమనించినట్లయితే నలభై ఒకటో వచనం చూద్దాం. కాబట్టి అతని వాక్యమును అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి, ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. నలభై రెండవ వచనం మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే వీరు అపోస్తుల బోధ ఎందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ఉండిరి. మీరు చూడండి, చాలా చక్కగా నాలుగు విషయాల్లో వీరు ఎడతెగక ఉన్నారు. ఏంటి ఆ విషయాలు అని మనం గమనించినట్లయితే కనుక అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును, ఈ నాలుగు విషయాలలో వీళ్ళు ఎడతెగక ఉన్నారు. మనకి నేర్పిస్తున్నారు. ఆదిమ సంఘముగా వారు మరి ప్రభువులోకి వచ్చినటువంటి వారుగా సంఘముగా సంఘముగా పిలువబడుతున్నటువంటి సంఘము ప్రారంభించబడినటువంటి ఆ దినాలలో మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరేపణను బట్టి, పరిశుద్ధాత్మని యొక్క శక్తిని బట్టి వారు ఎలా ఉన్నారయ్యా అంటే బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉన్నారు. కనుక మనం కూడా ఎలా ఉండాలనగానే ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండగలగాలి. అయితే ఈ ప్రార్థన ఎలా చేయాలి అనడానికి ఒక రెండు లేదా మూడు ముఖ్యమైన విషయాలను నేను ఈరోజు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. అందులో ఒకటి ఏంటంటే, మన ప్రార్థన ఎప్పుడూ కూడా మన ప్రార్థన ఎప్పుడూ కూడా ఎలా ఉండాలి అంటే ఆసక్తితో కూడినటువంటిదై ఉండాలి. అనగా మన ప్రార్థన చేయుట కొరకు మనం దేవుని యొక్క సన్నిధిలో మనం సిద్ధపడినప్పుడు, లేదా మనం ఎక్కడైతే రహస్యముగా మన తండ్రితో మనం మాట్లాడుకోవాలని మనం నిర్ణయం తీసుకున్నామో, మన నిర్ణయం తీసుకున్నప్పుడు మన తండ్రితో, మన పరలోకపు తండ్రితో మనం మాట్లాడుకునేటప్పుడు మనం ఎలా ఉండాలనగానే ఆసక్తితో కూడినటువంటి ప్రార్థన అయి ఉండాలి. అనగా ఆసక్తిని ఎందుకు ప్రస్తావించడం జరిగిందంటే, నిన్న చేసాము, మొన్న చేసాము, ఇంతకు ముందు చేసాము, అంతకు ముందు కూడా చేసాము, లేదా ఒక నెల నుంచి చేస్తూనే ఉన్నాను, ఏది నాలో లేదంటే నా యొక్క లైఫ్లో మార్పు రాలేదేంటి, ఏది నా లైఫ్లో ఇంకా ఏంటి చేంజ్ రాలేదేంటి అని మనం రిజల్ట్ మీద శ్రద్ధతో కాకుండా దేవుని యెడల శ్రద్ధ కలిగి భయభక్తులు కలిగి మనం ప్రార్థన చేయగలగాలి. అంటే ప్రభు యొక్క వాక్యం మనతో సెలవిస్తున్నటువంటి విషయం ఏంటంటే, my dear brothers and sisters, ఆసక్తితో కనుక మనం ప్రార్థించినట్లయితే కనుక ఎన్నో ఎన్నో అద్భుతాలు మన జీవితంలో మనం చూడొచ్చు. యాకోబు గారు రాసిన పత్రికలో ఒక సందర్భాన్ని కనుక మనం ఈ యొక్క సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కనుక, యాకోబు గారు రాసినటువంటి పత్రిక మనం గమనించినట్లయితే మరి చివరి అధ్యాయం పదిహేడవ వచనం మనం చూద్దాం ప్రియులారా. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే. అయితే ఆయన ఏం చేశారు ఎందుకంటే, అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. నీ జీవితంలో, నా జీవితంలో ఏదైనా ఒక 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 దాని నిమిత్తం మనం ప్రార్థిస్తున్నప్పుడు అది మనం పొందుకోవాలి, దేవుని చిత్త ప్రకారంగా మనం పొందుకోవాలి అనే ఆసక్తితో కూడినటువంటి ప్రార్థన చాలా అవసరత ఉందండి. ఎందుకంటే ప్రార్థన చేశామా అంటే చేశామన్నట్టు కాకుండా, ఏదో పార్టిసిపేట్ చేస్తున్నామంటే పార్టిసిపేట్ చేస్తున్నామని కాకుండా మన ప్రార్థన ఆసక్తితో కూడినదై ఉండాలి. ఒకవేళ మనమే గనక అటువంటి ఆసక్తితో కూడినటువంటి ప్రార్థన చేసినట్లయితే ఎలాంటి అద్భుతాలు, ఎలాంటి మిరాకిల్స్ వారి జీవితాల్లో వారు పొందుకున్నారు అని మనకి ఇక్కడ మనకు కనబడుతుంది. ఏలియా గారి గురించి మాట్లాడుతూ, ఏలియా గారు మనలాంటి స్వభావం కలిగినటువంటి మనిషినే. చూసారా, అతను ప్రార్థించేయగా ఏమైందయ్యా అంటే మూడున్నర సంవత్సరముల వరకు వర్షం లేదు, వర్షింపలేదు. మళ్ళీ మనం చూస్తే అతడు మరలా ప్రార్థించగా <laughs> అతడు మరలా ప్రార్థించగా, ఎప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత, మూడున్నర సంవత్సరాల తర్వాత మరలా ప్రార్థింపగా, ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. అంటే ప్రియులారా, మనం కూడా ఎంత విశ్వాసము కలిగి ఉండాలంటే, అది ఎంత ఆసక్తిగా మనం ప్రార్థన చేయాలంటే, మరి ప్రార్థన ఎలా చేయాలంటే ఇంకా చాలా పాయింట్స్ మనం కన్సిడర్ చేసుకుని మనం వెళ్ళగలగాలి. అందులో కొన్ని పాయింట్స్ నేను మాట్లాడుతున్నాను. ఎక్కువగా మనలో లోపించే పాయింట్, ఎక్కువగా మనం జనరల్గా మనం తక్కువగా మనం ఆలోచించి జనరల్గా మనం మనలో ఆసక్తి లోపిస్తూ ఉంటుంది. కనుక ఆ ఆసక్తిని లోపించకుండా, ఆసక్తిని కోల్పోకుండా మనం ఏం చేయాలంటేనండి, ఆసక్తితో మనం ప్రార్థన చేయాలి. అది ఉదయమా, మధ్యాహ్నమా, సాయంత్రమా, రాత్రా, నిద్ర లేచిన వెంటనేనా, నిలకడగా ఉండాలి. ప్రార్థన యందు నిలకడగా ఉండాలి. అది ఎలా నిలకడగా ఉండాలయ్యా అంటే ఆసక్తిగా ఉండాలి. మనకి ఇష్టమైనటువంటి చికెన్ బిర్యానీ మనం ఒక రెండు నెలల తర్వాత, మూడు నెలల తర్వాత తిన తినడానికి మన ముందు వచ్చిందనుకోండి, ఎలా కూర్చుంటారండి? చాలా ఆసక్తిగా కూర్చుంటారండి. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా కూర్చుంటారు. చిన్నపిల్లలు కూడా చూడండి, వారికి ఇష్టమైనటువంటి ఫుడ్ మనం పెట్టామనుకోండి, ఎవరు చెప్పరు చేతులు కడుక్కోమని, వాళ్ళు వెళ్ళి చేతులు కడుక్కొని వచ్చేస్తారండి. ఎవరు చెప్పరు శ్రద్ధగా కూర్చోవాలని, ఒక ఒక శ్రద్ధగా కూర్చుంటారండి. ఎవరు చెప్పరు అది మీద మీద పడకుండా కింద పడేయకుండా తినాలి అని, కానీ శ్రద్ధగా కూర్చుంటారండి. ఎందుకంటే అది వారికి ఇష్టమైనటువంటి ఫుడ్ కనుక. అలాగే కొంతమంది బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ కొన్ని కొన్ని ఇష్టపడుతూ ఉంటారండి. ఈవెన్ చేపల కూర తినేటప్పుడు చూడండి, చాలామంది ఎలా పడతలేదు తింటారండి. ఫిష్ కర్రీ తీసుకున్నప్పుడు, ఫిష్ కర్రీ తీసుకుంటున్నప్పుడు ఎలా తీసుకుంటారండి వారు? ఎలా పడితే అలా తీసుకుంటారు, లేదు ఎలా పడితే అలా తీసుకుంటే ముళ్ళు గుచ్చుకుంటాయి. కనుక చాలా ఆసక్తితోటి కొన్ని కొన్ని సందర్భాలు నాకు అనిపిస్తూ ఉంటుందండి. చేపల కూర ఎవరైనా తీసుకుంటున్నప్పుడు మనం వాళ్ళని గమనించామనుకోండి, వాళ్ళలో కొంతమంది సైంటిస్టులు మనకు కనబడుతూ ఉంటారండి. చాలా చక్కగా ఇటు చూడరు అటు చూడరు, చక్కగా ఆ చేప పీస్ వైపు చూస్తూ ఉంటారు, రైస్ వైపు చూస్తూ ఉంటారు, పులుసు వైపు చూస్తూ ఉంటారు, ఇంక వేరేది పట్టించుకోరండి. ఇంట్రెస్ట్ అంటే ఏంటి? ముళ్ళు గుచ్చుకోకూడదు, చేప కూర మొత్తం అయిపోవాలి. It's called interest. అలాగా ఏదైనా ఒక ఇష్టం వచ్చినటువంటి పని చేసేటప్పుడు వాళ్ళు ఎలా ఉంటారంటే, చక్కగా హ్యాండ్ వాష్ చేసుకోవడం, చక్కగా కూర్చోవడం, చక్కగా ఫ్యాన్ ఆన్ చేసుకోవడం, చక్కగా అంటే ఏంటి, ఎందుకంటే ఒక ఒక ఆసక్తిగా, అంటే ఇష్టమైన పని మనం చేస్తున్నప్పుడు ఎంత ఆసక్తితో చూపిస్తామో అంతే ఆసక్తి ప్రార్థన మీద కాదు, అంతకంటే ఎక్కువ ఆసక్తితో కూడా అయి ఉండాలి. ఎందుకంటే శరీర సంబంధమైన విషయాల్లో మనం ఆసక్తి కలిగి చేస్తున్నప్పుడు ఆత్మ సంబంధమైనటువంటిది, ఆత్మ సంబంధమైన దీవెనలు పొందుకోవడానికి ఒక గ్రేట్ ప్లాట్ఫామ్ పరలోకపు తండ్రితో మాట్లాడుకోవడానికి ఒక మంచి అవకాశం. దీంట్లో రీఛార్జ్ బ్యాలెన్స్లు లేదంటే ఇంటర్నెట్ డిస్కనెక్ట్ అవటం లాంటివి ఏమి ఉండవండి. పరలోకమందున్న మా తండ్రి అని నువ్వు అనిన వెంటనే ఆయన అంటున్నారు, చెవియొగ్గి నీ ప్రార్థన ఆలకించుటకు, చెవియొగ్గి నీ మొర ఆలకించుటకు, నీకు ఉత్తరం ఇవ్వటానికి, ప్రత్యుత్తరం ఇవ్వటానికైనా సిద్ధముగా ఉన్నప్పుడు సిద్ధముగా ఉన్నప్పుడు then మన ప్రేయర్ ఎలా ఉంటుంది? ఆసక్తితో కూడినదై ఉండాలి. రెండోది మనం గమనించినట్లయితే my dear brothers and sisters, కొలస్సీలకు రాసినటువంటి పత్రికలోనే నాలుగో అధ్యాయం మనం గమనించినట్లయితే నాలుగో అధ్యాయం రెండో వచనం మనం చూద్దాం. ప్రార్థన యందు నిలకడగా ఉండి, ఏమంటే ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత కలవారై దాని యందు మెలకువగా ఉండుడి. అంటే మన ప్రార్థనలో కృతజ్ఞతాస్తుతులు కూడా మనం చెల్లించగలగాలి. ఎప్పుడూ ఒక పచారీ షాప్లో లిస్ట్ చెప్పినట్టుగా నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి అని చెప్పేసి ఒక డిమాండ్ కాకుండా డిమాండ్ కాకుండా ఆయన మన జీవితాలలో చేసినటువంటి మేలులను బట్టి, ఆయన మన జీవితాలలో చూపించినటువంటి ప్రేమను బట్టి, ఆయన మనకిచ్చినటువంటి అవకాశములను బట్టి, కృపా మహాదైశ్వర్యమును బట్టి మనం ఏం చేయగలగాలంటే ప్రియులారా, ఆయనకి కృతజ్ఞతలు కూడా చెల్లించాలి. పక్కనే తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక మనం చూస్తే ఐదో అధ్యాయం మనం గమనించాం అనుకోండి. తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక ఐదో మొదటి పత్రిక ఐదో అధ్యాయం మనం చూస్తే, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములలో దేవుని చిత్తము. ప్రతి విషయములో కూడా మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలగాలి. అంటే ప్రభువా, నా జీవితంలో దీన్ని దయచేసినందుకు నీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను తండ్రి, స్తుతులు స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా మహోన్నతుడా. అంటే మన ప్రార్థనలో ఏమేమి ఉండాలి అనగానే నెంబర్ వన్ మనం ఇంట్రెస్ట్గా చేయగలగాలి. Number two, we should give thanks. Thanks giving prayer ఉండాలి అక్కడ. అట్లా కాకుండా అందుకే దావీదు గారు కూడా మనం గమనించినట్లయితే దావీదు గారు కూడా ఆయన మాట్లాడుతూ, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మర్చిపోకూడదు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. దేనికంటే చేసినవన్నీ మర్చిపోయి మనం ఉంటే మనలో ఏమైపోతుందంటే అవిశ్వాసం పెరుగుద్ది. దేవుడు మన జీవితాలలో చేసినటువంటి మేలులు ఎప్పుడైతే మనం మర్చిపోతామో అప్పుడు మన హృదయం మలినంగా మారిపోతుంది. అలా మారకుండా ఉండాలంటే మన జీవితాలలో దేవుడు చేసిన ప్రతి మేలుని, ప్రతి ఉపకారాన్ని, ఆయన మనకు అందించిన ప్రతి ధన్యతను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ పరవశించిపోయి మనం ప్రార్థన చేయగలగాలి. అంతేగాని మొక్కుబడిగా ఏదో ఒక స్క్రిప్ట్ రాసుకున్నట్టుగా మనం రాసుకొని ఏదో కొన్ని పాయింట్స్ మనం కన్వే చేయాలన్నట్టుగా మనం కన్వే చేసి ఇంట్రెస్ట్ లేకుండా చిరాకుగా ఉండకూడదు. కొంతమంది చెల్లెమ్మలు కానీ తమ్ముళ్ళు కానీ యవన కాలంలో కొంతమంది ఎలా ఉంటారంటే, పేరెంట్స్ ప్రార్థన చేద్దాం రండి నేను నిద్ర లేపుతున్నప్పుడు కానీ, లేదంటే పేరెంట్స్ ప్రార్థనలో పార్టిసిపేట్ చేయించే టైంలో ఎలా ఉంటారంటేనండి చాలా ఇరిటేట్గా, ఏంటి ఈరోజు కూడా ప్రార్థన చేయాలా, ఏంటి ఇక్కడ కూడా అన్నట్టుగా ఉంటారండి. But that is not the correct that is not the correct thing. నీ లైఫ్ బాగుపడాలంటే, నీ లైఫ్ ఒక ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలంటే, నీ జీవితం ఒక మహోన్నతమైన స్థితికి చేరుకోవాలంటే ప్రార్థన చాలా ఇంపార్టెంట్. దేవుడు ప్రార్థించడానికి, ప్రార్థన చేయడానికి ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉంటారు. పేరెంట్స్ ద్వారా కానీ, ఫ్రెండ్స్ ద్వారా కానీ, సేవకుల ద్వారా కానీ, స్నేహితుల ద్వారా కానీ. ఆత్మీయంగా బలపడటానికి ఆత్మీయులను పంపించి ఆయన మిమ్మల్ని ఎంతగానో దేవునిలో బలపరచడానికి ఎన్నో అవకాశాలు ఇస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే అవకాశాలని వినియోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. అంతేగాని చిరాకు పడకూడదు, అంతేగాని చేసిన మేలులను మనం మర్చిపోకూడదు. అందుకే కొంతమంది చూడండి, బహుశా కొంతమంది జీవితాలలో ఇంకా మేలులు జరగకపోవడానికి గతంలో మీరు చేసినటువంటి ఇవన్నీ కూడా ఏమన్నా ఎఫెక్ట్ అవుతున్నాయేమో, ఒకసారి వాటి నిమిత్తం కూడా మీ యొక్క మీ యొక్క అనుదిన ప్రార్థనలలో ప్రభు యొక్క సన్నిధిలో ఒప్పుకోండి. ఎందుకంటే అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకోవాలి, విడిచిపెట్టగలగాలి. కనుక మన జీవితంలో అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టువారుగా మన ప్రార్థన ఉండాలి. తర్వాత మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మన ప్రార్థన ఉండాలి. తర్వాత ఆసక్తితో కూడినదే మన ప్రార్థన ఉండాలి. కనుక ఈ మూడు విషయాలను దృష్టిలో ఉంచుకొని ప్రతి సందర్భాన్ని కూడా అది దేవుని చిత్తమైనదా కాదా అని ఆలోచిస్తూ, పరిశీలిస్తూ చక్కగా ఆయన చిత్త ప్రకారంగా ప్రార్థించినట్లయితే కనుక ప్రభు మనకి ఎన్నో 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 మేలులు, ఊహించిన దానికంటే కూడా అధికమైన మేలులు మనకు దయచేయడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన మన పరలోకపు తండ్రి, మనం ఆయన పిల్లలం గనుక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరు తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, అనేకమైన విషయాలను ప్రభు మా జీవితాల్లో మీరు చేస్తూ జరిగిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభు, ఈ ఉదయకాల సమయంలో మా తండ్రి మీతో ప్రా మీతో మాట్లాడడానికి ప్రభా మేమందరం కలిసి తండ్రి ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశంలో బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యల్లో కృంగిన ప్రతి ఒక్కరి నిమిత్తం ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి పట్ల మీ కృప చూపించండి, నడిపించండి, సహాయం చేయండి తండ్రి. ప్రభా, కృంగిన వారి హృదయాలను మా తండ్రి లేవనెత్తండి, బలపరచండి ప్రభా. ఈ పరిచర్య వేగంగా తండ్రి అనేక మందిలో చేరుకోవడానికి తండ్రి, అనేక మంది ప్రభా అనేకమైన విషయాలు అందించడానికి మరి ఆర్థికంగా సహకారులు నిలబడుతున్న ప్రతి ఒక్కరి నిమిత్తం ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరి పట్ల మీ కృప చూపించి నడిపించండి తండ్రి. అదేవిధంగా తండ్రి, ఎవరైతే ప్రభా ఈ పరిచర్య నిమిత్తం అనుదిన ప్రార్థ అనుదినం తండ్రి ప్రార్థిస్తున్నారో ప్రభా, వారిని బట్టి కూడా ప్రార్థిస్తున్నా తండ్రి. వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ప్రభా, నమ్మకంగా యథార్థంగా మీకు పరిచర్య చేస్తున్న, సేవ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారి కుటుంబాలను, వారి పరిచర్యను మా తండ్రి దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అదేవిధంగా తండ్రి, సంపూర్ణ సేవకు వచ్చిన చెల్లెముల నిమిత్తం, తమ్ముల నిమిత్తం ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి ప్రభా. మీకు కృపలో ప్రతి ఒక్కరిని దాచి నడిపించండి తండ్రి. దేవా, సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ తండ్రి ప్రతి ఒక్కటి కూడా ప్రభావ మీ చిత్త ప్రకారంగా మా అందరి జీవితంలో జరిగించమని వేడుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.